Hi friends, west facing 2 BHK house out సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలేంటి, రేట్ ఎంత చెప్తున్నారు, ప్రతిదీ కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఫ్రంట్ 40 ఫీట్ రోడ్స్ అండి ఇది. ఈ బిల్డింగ్ కొలతలు వచ్చేసి మనకి ఫేసింగ్ వచ్చేసి 30 అడుగులు ఉంటుందండి. లోతు వచ్చేసి మీకు 50 అడుగులు ఉంటుంది. దీనికి 167 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. ఫ్రంట్ అంతా కలాయి గేట్ ఇచ్చారండి దీంట్లో. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. బైక్ పార్కింగ్ అయితే లోన్ బాగుంటుందండి. కార్ అయితే బయట పార్క్ చేసుకోవాలి. దీనికి బైక్ స్టెప్స్ ఇచ్చేసారండి. 3 ఫీట్ ఉంటాయి. 3 into 3 అండి, 6 ఫీట్ ఉంటాయి మెట్లు ఏజ్ అంతా కూడా. ఇదంతా నార్త్ వైపు ఇచ్చిన సందండి. ఇదంతా కూడా 2.5 అడుగులు అయితే ఉంటుంది ఇది. ఇదిగోండి, ఇదంతా కూడా ఎలివేషన్ టైల్స్ అయితే తీసుకున్నారండి. ఇదంతా సిట్అవుట్లో బాగుందండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది. సిట్అవుట్లో కూడా సీలింగ్ అయితే ఇచ్చేసారు, బాగుందండి. ఫ్రంట్ అయితే ఒక టేక్ డోర్ ఇచ్చారు, ఒక విండో కూడా ఇచ్చేసారండి దీంట్లో. చాలా క్లాస్గా అయితే కనిపిస్తున్నాయండి ఫ్రంట్ అంతా కూడా. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇదంతా కూడా 30 ఇంటూ 50 సైజులో 167 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. లోన కూడా ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను. దీంట్లో 2 బెడ్రూమ్లు ఉంటాయండి. హాలు, కిచెను, డైనింగ్, 2 అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉంటాయండి ఇందులో. ఒకసారి అయితే చూపిస్తాను మీకు. లోనకైతే వెళ్దాం, లోన ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను మీకు. ఇలా డోర్ తీసి లోనకి వెళ్తే అండి, ఇది అంతా హాల్ అండి. ఇది 2x4 rectified tiles అయితే యూస్ చేశారండి. ఫ్లోరింగ్ అంతా బాగుంది. 20 ఇంటూ 10 సైజులో ఉంటుంది హాల్ అంతా కూడా. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, క్లాస్గా అయితే కనిపిస్తుంది ఇది. అలాగే నార్త్ వైపు 2 విండోస్ కూడా ఇచ్చేసారండి ఇందులో. ఒక డోర్ కూడా ఇచ్చారు అక్కడ. ఫ్రంట్ కనిపిస్తుంది టీవీ యూనిట్ అండి అది. టైల్స్ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, బాగా చేయించారు ఇవన్నీ కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. లాన్ సైడ్ ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో అయితే తీసుకున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు దీంట్లో. అక్కడ బీరువాకు పాయింట్ అయితే ఇచ్చేసారు, కబోర్డ్లోనే ఇచ్చేసారండి ముందుగానే. ఇది సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి 13 ఇంటూ 13 సైజులో ఉంటుందండి ఇది. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది. పెయింటింగ్ వర్క్ అంతా కూడా మనకి ఏషియన్ పెయింట్ అయితే వాడారండి దీంట్లో.
దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఇది షూట్లు, ట్యాప్లు ఇవన్నీ అయితే ఫిక్స్ చేసి ఇవ్వాలండి మనకి. అవి అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ బాత్రూమ్ సైజు 6 x 4 సైజులో ఉంటుందండి. బయటకు వచ్చేద్దామండి ఒకసారి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ ఈ విధంగా ఉంటుందండి. ఇది సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. ఆ గోడకి రాయల్ ఫ్లై అయితే చేయించేసారండి. ఇందులో బీరువా పాయింట్ కూడా ఇచ్చేసారు. ఇందులో కూడా కబోర్డ్లోనే. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి 13 x 11 సైజులో ఉంటుందండి. ఇది దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి మనకి. ఇది కూడా 6 x 4 సైజులో ఉంటుందండి. బాత్రూమ్ సైజు కూడా హటగా అయితే ఇచ్చేసారండి దీంట్లో. ఈ స్విచ్చెస్ అన్ని కూడా గోల్డ్ మెడల్ వాడారండి. ఇందులో వైర్ కూడా పెనోలెక్స్ గోల్డ్ మెడల్ వాడారండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా అది పూజ మందిర్ ఇచ్చారండి ఇందులో. ఇది డైనింగ్ ఏరియా 8 x 10 సైజులో ఉంటుందండి డైనింగ్ అంతా కూడా. ఇదిగోండి, ఇందులో కూడా సీలింగ్ అయితే చేంజ్ చేశారు, బాగుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది డైనింగ్ ఏరియా అంతా కూడా. ఒకసారి కిచెన్ కూడా చూపిస్తాను మీకు. ఇది కిచెన్ అండి. ఇది ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు గ్రానైట్తో. దీంట్లో పైన అంతా స్టోరేజ్ పర్పస్ వచ్చేసింది. ఫ్రిడ్జ్ పాయింట్కి అయితే ఇక్కడ ఇచ్చేసారండి. ఇది కూడా 12 x 8 సైజులో ఉంటుందండి కిచెన్ ఏరియా అంతా కూడా. బాగుందండి, బాగానే చేయించారు ఇదంతా కూడా. ట్యాప్స్, కమోడ్లు రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉందండి. 99% అయితే వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఈస్ట్ వైపు ఇచ్చిన సందండి ఇది. 6.5 అడుగులు ఉంటుంది ఇది. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇది కూడా 6.5 x 3.5 సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ సైజ్ వచ్చేసి. బాగుంది. అవుటర్స్ ఎవరు వచ్చినా యూస్ చేసుకుంటే బాగుంటుందండి. అవుటర్స్ ఇచ్చారండి ఇది. అలాగే సౌత్ వైపు 2 అడుగుల సందు ఉంటుంది దీనికి. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చేసారు దీంట్లో.
ఇది నార్త్ వైపు ఇచ్చిన సందండి. ఇదంతా కూడా బయటకైతే అయితే వెళ్దామండి. పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఇది 30 ఇంటూ 50 సైజులో 167 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి. ఇది రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుంది. దీని రేట్ వచ్చి 62 లక్షలు అయితే చెప్తున్నారు. ఇంకా తగ్గిస్తారండి, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ కోసం మీరు చూస్తే ఈ వీడియోని అయితే ఒకసారి చూడండి. మీకు కావాలితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మేమే తీసుకెళ్ళి చూపించి మీకు మంచి రేటుగా అయితే ఇప్పించడం జరుగుతుంది. దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు అండి. మీ ప్రొఫైల్ బేసిక్ని పెట్టి లోన్ కూడా అవుతుంది. ఇదిగోండి, పైన అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది 9x12 పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారు బిల్డింగ్ అంతా కూడా. నైరుతిలో వాటర్ ట్యాంక్ వస్తుంది ఇది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కోసం మీరు చూస్తుంటే ఈ వీడియోని అయితే ఒకసారి చెక్ చేయండి. మీరు చెక్ చేసి ఒకసారి మీరు లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you for watching.